ఎంతో మాకంత. విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై బీసీ, జై జై బీసీ,
జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ JAC నేతృత్వంలో మరి పిలువగానే వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి మనందరం చూస్తూ ఉన్నాం, గత కొద్ది రోజులుగా మరి రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ప్రతిపాదన పెట్టిందో 42% బిల్ పాస్ చేసి మరి దాన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ను సరిగ్గా ఫాలో కాకపోవడం వల్లనే అది కోర్టులో నిరాశ చెందాల్సిన అవసరం వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మరి మనం దాన్ని 42% సాధించే దిశగా ఒక పోరాటం చేయాలనేటువంటిదే మరి బీసీ ఎస్సీ ఎస్టీ JAC యొక్క సంకల్పం. దానిలోని భాగంగానే మరి మొన్ననే హైదరాబాద్లో పెద్ద ఎత్తున సభ చేసుకున్నాం. మరి ఎక్కడ కామారెడ్డి నుంచి డిక్లరేషన్ ద్వారా ఆ ప్రతిపాదన వచ్చిందో అక్కడనే బీసీల ఆక్రోశ సభ మరి JAC నేతృత్వంలో అక్కడి నుంచే ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇది ఈ నెల 15 శనివారం రోజున మరి కామారెడ్డిలో ఆ కార్యక్రమం బహిరంగ సభ ఉంది. సత్య ఫంక్షన్ హాల్లో సమావేశం ఉంటుంది. కాబట్టి జగిత్యాల జిల్లా బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కూడా స్వచ్ఛందంగా, ఎందుకంటే ఇది రాజకీయ పార్టీ కాదు, దీనికి ఎవరు దాతలు ఉండరు, మనమే మన హక్కుల కొరకు మనం పోరాడాల్సిన సమయం ఇది. కనుక మనమంతా స్వచ్ఛందంగా మరి అట్టి సమావేశానికి అందరం వెళ్ళాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అన్ని కుల సంఘాలను మేము ఈ సందర్భంలో వారిని వ్యక్తిగతంగా కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా మరి మద్దతు ప్రకటించారు. వారి సొంత ఖర్చులతోని మరి వాళ్ళు ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి రావడానికి వాళ్ళంతా వాళ్ళ సమ్మతిని తెలిపినందుకు వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేస్తున్నాము. ఇది ఎందుకంటే మనది ఈనాడు వాస్తవానికి ఈ 70 సంవత్సరాల వయసులో మాకు ఇది చేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే రామకృష్ణ అని ఉండొచ్చు, కానీ ఎక్కడో ఒక మనసులో ఒక కోరిక ఉంది. ఇప్పటి వరకు మరి జరుగుతున్న అన్యాయాలు చూస్తూ చూస్తూ మరి ఇతర నాయకత్వాల కింద పనిచేసి అలసిన మేమెంతో మాకంత అనే ఒక సంపూర్ణమైన కోరికను సాధించడానికే మరి ఒక బలమైన నాయకత్వం, నిస్వార్థంగా రిటైర్మెంట్ అయిన మరి జస్టిస్ ఈశ్వర గారి నేతృత్వం, అలాగే రిటైర్డ్ చిరంజీవి గారు, రిటైర్డ్ కలెక్టర్ ఐఏఎస్, అట్లాగే విశారద మహారాజు గారు, వారు ఒక గొప్ప తత్వవేత్త, పెద్ద ఫిలాసఫర్గా వారి యొక్క ఆలోచన విధానానికి ఆకర్షితులమయ్యే మళ్ళీ ఒకసారి ఉధృతంగా మేము ఈ కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకొని మరి కార్యక్రమం నడిపించడానికి ముందుకు రావడం జరిగింది. కనుక మరి యువత, మహిళలందరూ కూడా సహకరించండి, అందరం భాగస్వాములమయ్యి సభను విజయవంతం చేసుకుందామని తెలియజేసుకుంటూ thank you, thank you, thank you very much. జై బీసీ.
జై.